హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఆన్లైన్లో మీషో అండ్ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసిన కొన్ని ప్రొడక్ట్స్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ వచ్చేసి మీషోలో ఆర్డర్ చేసిన స్టోరేజ్ బుక్ సెల్ఫ్ అండి. ఇవి ప్యాక్ ఆఫ్ టూ వచ్చాయి. మనం గోడకి మేకులు కొట్టుకొని కూడా పెట్టుకోవచ్చు, లేదా వీళ్ళు ఇచ్చిన స్టిక్కర్స్ ద్వారా కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. నేనైతే కిచెన్లో సింకు కింద ఉంటుంది కదా, ఆ డోర్కి అయితే ఇలా నాకు సెట్ అయిపోయింది. ఒకటే నేను తగిలిచ్చాను, ఇంకొకటి తగిలిలేదు. దీని కాస్ట్ వచ్చేసి వన్ నైంటీ టూ రూపీస్ పడిందండి. వాళ్ళు ఇచ్చిన స్టిక్కర్స్తో హ్యాంగ్ చేసా, ఎక్కువ రోజులు ఉండదేమో అనుకున్నాను, కానీ చాలా డేస్ అయిందండి, చాలా బాగా ఉన్నాయి.
ఇక సెకండ్ ప్రోడక్ట్
వచ్చేసి రెడీమేడ్ బ్లౌజులు అండి. ఇవి కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. ఇవి రెండు బ్లౌజులు వచ్చేసి ఫోర్ థర్టీ టూ పడింది, రెడ్ అండ్ బ్లాక్. ఒకటేమో వీ నెక్ వస్తుంది, ఒకటేమో మన బోట్ నెక్ లాగా వస్తుంది. ఇవి కూడా క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చాయి. అది క్లాత్ అయితే కాటన్ అనుకుంటా. ఆ ఎంబ్రాయిడరీ అయితే చాలా నీట్గా చాలా బాగా వచ్చింది. మరి ఇంకా ఉతికితే కలర్ పోతుందా లేదా అనేది అయితే చూడాలి. నేనైతే వాష్ చేయలేదు, తేగానే అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాను మీకు. రెడ్ బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చాలా నీట్గా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఇక నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసా అండి. మన కప్స్ స్టాండ్ ట్వెల్వ్ కప్స్ పడతాయి. దీని కాస్ట్ వచ్చేసి వన్ థర్టీ ఫోర్ రూపీస్ పడిందండి. మనకి ఇలా ఆరెంజ్ కలర్వి లాస్ట్కి పెట్టుకోవడానికి, కప్స్ పడిపోకుండా ఉండడానికి ఇట్లా విడిగా వస్తాయి, మనం స్టిక్ చేసుకోవాలి. కప్స్ ట్వెల్వ్ కప్స్ పడుతున్నాయి. బయట వాటితో పోలిస్తే చాలా బెటర్ అనిపించింది కాస్ట్ అయితే నాకు. అయితే నేను స్టీల్ అని పెట్టా, కానీ అది అల్యూమినియం స్టాండ్ వచ్చిందండి, స్టీల్ అయితే రాలేదు. కానీ ఇంకా బాగానే ఉందనేసి అయితే నేను ఉంచేసుకున్నాను. రిటర్న్ ఆర్డర్ అలా ఏం పెట్టలేదు. ఇక ఇక నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి విండో కర్టెన్స్ అండి. ఇవి ప్యాక్ ఆఫ్ త్రీ. ఇప్పుడైతే సిక్స్ నైంటీ చూపిస్తుంది, కానీ అప్పుడైతే అంత కాస్ట్ లేదు. నేను పెట్టి చాలా డేస్ అవుతుంది. క్వాలిటీ కూడా మంచిగా ఉంది. ఎన్నిసార్లు వాషింగ్ మిషన్లో వేసినా కూడా అసలు ఏం కొంచెం కూడా పాడవ్వలేదు అనేసి రివ్యూ ఇస్తున్నాను. నేను మొత్తం సిక్స్ ఆర్డర్ చేసా, అప్పుడు చాలా తక్కువ పడింది. మరి ఇప్పుడైతే సిక్స్ నైంటీ ప్యాక్ ఆఫ్ త్రీని సిక్స్ నైంటీ చూపిస్తుంది. దీని కరెక్ట్ ప్రైస్ వచ్చేసి అయితే నాకు ఐడియా లేదండి, సారీ. ఇంట్లో వైట్ కర్టెన్స్ ఉంటే వాటికి మ్యాచింగ్గా ఈ వైలెట్ కలర్ తీసుకొని అయితే నేను ఇలా సెట్ చేసుకున్నాను. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా అండి. ఇది మన బెడ్ సైడ్ వుడ్ టేబుల్. మన బెడ్ సైడ్ పెట్టుకోవడానికి చాలా బాగుండింది. ఏడు వందల పన్నెండు రూపాయలు పడింది. ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసా. ఇది రీసెంట్గానే ఆర్డర్ చేసా అండి. మా బెడ్ పక్కన బాగా సరిపోతుంది అనేసి అయితే నేను తీసుకున్న. Water bottles, phone, A C remotes, T V remotes ఇలా పెట్టుకోవడానికి బాగుంటుంది అని ఒక సైడ్ ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను, చూసేయండి. ఇదైతే చాలా బాగా వచ్చింది. పార్ట్స్ వైజ్గా వస్తుంది, మనం సెట్ చేసుకోవాలి. చాలా బాగుంది అనిపించింది ఇదైతే. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది. ఇవి ఆన్లైన్లో నేను చేసిన షాపింగ్ అండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.